యోహాను సువార్త 4వ అధ్యాయంలో ఒక చిన్న వివరంపై మనం ఎక్కువగా ఆగిపోతున్నామా? అది కొండ దగ్గర.
ఇప్పుడు బైబిల్ పాఠం సమరయ స్త్రీ మరియు ఆమె వదిలిన కుండ గురించి లోతైన మర్మాలు ఇప్పుడు చెబుతున్నాను. దయచేసి వినండి.
అన్నే.
ఇవి మీ జీవితంలో చాలా ఉపయోగపడతాయి మరియు మీ భవిష్యత్తుకు మార్గదర్శకమవుతాయి. యేసుక్రీస్తు ఆమెకు బోధించగా ఆమె తన పాపమనే ఆ కుండ అక్కడే వదిలింది, తన జీవితంలో ఒక ముఖ్యమైన మార్పును సూచిస్తూ.
ఆమె హృదయం మారింది. అబద్ధ జీవితం అనే ఆ కుండను అక్కడే వదిలివేసింది. అబద్ధ జీవితం అనే ఆ కుండను అక్కడే వదిలివేసింది.
ఆ స్త్రీ ఆ కుండను అక్కడే విడిచిపెట్టి పట్టణంలోకి పరిగెత్తింది. యోహాను సువార్త 4:28లో ఈ వాక్యాన్ని తీసుకోండి. చాలామంది బోధకులు ఈ కుండను పాపంగా, ఆమె వ్యభిచార జీవితానికి చిహ్నంగా మార్చేశారు. ఈ బోధన ఉద్దేశం మంచిదే కావచ్చు, కానీ అది సువార్త శక్తిని మరుగుపరుస్తుంది. ఈరోజు నేను మీకు స్పష్టంగా చెబుతున్నాను, ఆ కుండ కేవలం కుండే. ఆమె వదిలిపెట్టింది ఏంటనేదే ముఖ్యం కాదు, ఆమె ఎవరిని కనుగొందే అనేదే అసలైన కథ. కొన్నిసార్లు మనం కుండకు అర్థాలు కలుపుకుంటూ పోతాం, యేసును వెనకకు నెట్టేస్తున్నాం. అసలే కుండంటే కుండే, బైబిల్ వాక్యంలో అది ప్రధాన బోధ కాదు. యోహాను 4లో కేంద్ర బోధ ఏమిటంటే, ముఖ్యమైన బోధ ఏమిటంటే, యేసు ఎవరు, 2 జీవజలం ఏమిటి, 3 ఒక పాపి జీవితం ఎలా మారుతుంది. కొండ గురించి బైబిల్ ఎక్కడా ప్రత్యేక బోధ చేయడం లేదు. కొందరు ప్రసంగికులు ఎందుకు కొండకు ఎక్కువ అర్థం ఇస్తారో అర్థం కావడం లేదు. ఇక్కడ రెండు విషయాలు గుర్తుంచుకోవాలి. ఒకటి, వివరణ వెర్సెస్ ఊహ. బైబిల్ ఆధారంగా చెప్పడం సరే, బైబిల్ చెప్పని దాన్ని బోధగా మార్చడం తప్పు.
దాహమునకు కొంచెం నీరు ఇవ్వగలవా? నేనిచ్చే నీరు త్రాగితే ఇక ఎప్పటికీ దాహం వేయదు.
నీవు నాకు జీవజలమిస్తావా? నీ వద్ద ఏమీ లేదుగా.
యేసు మాట్లాడిన దాంట్లో జీవజలం గురించి మాట్లాడాడు, తండ్రిని ఆత్మతో ఆరాధించడం గురించి చెప్పాడు, తనను మెస్సీగా ప్రకటించాడు. అంతేగాని కుండ గురించి యేసు ఒక్క మాట కూడా చెప్పలేదు.
ఒక కాలం వస్తుంది, అప్పుడు హృదయంలో మాత్రమే పూజిస్తారు.
ఈరోజు మీరు ఎంతో గొప్ప వాక్యం విన్నారు.
అంతేగాని ఆ బోధకుడు చెప్పినట్టు కొండ అంటే పాపం, కొండ అంటే శరీర జీవితం, కొండ అంటే శాపం, ఇటువంటి బోధలు వినడంలో చాలా జాగ్రత్తగా ఉండాలి.
ప్రసంగికుడు తన ప్రసంగములో యేసుక్రీస్తును కాకుండా కుండను గురించి చెబుతున్నాడు.
ఈ వాక్యంలో నిజమైన బోధ ఏమిటంటే, ఆమె యేసును కలిసింది, ఆయనే మెస్సయ్య అని గుర్తించింది, ఆమె సాక్షిగా మారింది. మెస్సయ్య విషయం అందరికీ చెప్పాలని ఆతురతో పరిగెత్తింది.
బైబిల్ ఇంకా బాగా అర్థం చేసుకొనుటకు మాకు మెసేజ్ చేయండి. మీకు తెలియని విషయం ఉంటే కూడా మమ్మల్ని సంప్రదించండి.
బైబిల్ స్టడీలో మీకు మా బైబిల్ PDF మీ వద్ద ఉంటే చాలా ఉపయోగము.
తప్పక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. We appreciate your support and hope you enjoy all the new content we have planned for you.